Hi friends, welcome to my channel Kunche Suryakala Vizag. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియోలో మనకి ఇంటికి అందాన్ని ఇచ్చేవి మొక్కలు. ఇంటి ముందు మొక్కలు పెట్టుకుంటే చాలా అందంగా ఉంటాయి. వాటి కోసం చాలా ఖర్చు పెడుతుంటాం మనం, కుండీలు చాలా కాస్ట్ పెట్టుకుంటుంటాం. నేనే చాలాసార్లు చాలా రేట్లు పెట్టుకున్నాను. ఇప్పుడు 40 రూపీస్కే గాజువాకలో కుండీలు దొరుకుతున్నాయని నిన్న వీడియో పెట్టాను కదా, ఇప్పుడు ఎన్ని కొన్నానో చూడండి. స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. గాజువాకలో చూసారా 40 రూపీస్కే కుండీలు, ఏ సైజ్ అయినా 40 రూపీస్ అన్నమాట. కుండీలు అయితే చాలా బాగున్నాయి, ఎవరికన్నా కావాల్సినప్పుడు తీసుకోండి. మనకి క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి కదా, మనకి పువ్వుల సీజన్ కూడా ఇప్పుడు. చక్కగా చిన్న చిన్న కవర్లలో పువ్వుల మొక్కలు అమ్ముతుంటాడు. ఇప్పుడు సీజనల్ చాలా వస్తుంటాయి అన్నమాట. హైబ్రిడ్ బంతులు, చామంతులు, సీజనల్ ఫ్లవర్స్ ఇవన్నీ వస్తుంటాయి. చక్కగా ఇలాంటి కుండీలు తీసుకుని మనము ఆ కుండీ పట్టుకొచ్చి ఆ కవర్తో పాటు మొక్క పట్టుకొచ్చి కుండీలో పెట్టేసుకుంటే ఎంత బాగుంటున్నాయో. నేను ఎక్కువ హోల్స్ పెట్టకుండా ఇలా పెట్టేసుకుంటుంటాను అన్నమాట మొక్కలు. ఇవి చూసారా చక్కగాను వెడల్పుగా ఎంత బాగున్నాయో, మన పలకల టైప్ వచ్చిందనమాట. చాలా బాగున్నాయి ఆ కుండీలు కూడా. నేను కొన్ని కుండీలు తెచ్చుకున్నాను చూడండి, చక్కగా ఎన్ని కుండీలు తెచ్చుకున్నానో నేను చూపిస్తాను ఇప్పుడు. ఇవి చూడండి, చక్కగా మనం ఇలా తగిలించుకోవడానికి మొక్కలు వేసేసుకుని తగిలించుకోవడానికి ఈజీగా ఉంటాయి. ఇవి చూసారా పలకల టైప్ వచ్చింది, ఎంత బాగున్నాయి ఈ కుండీలు అయితే. మనం కవర్తో పాటు మొక్కలు తెచ్చుకుని వీటిల్లో పెట్టేసుకోవచ్చు, చాలా అందంగా ఉంటాయి అన్నమాట. నేను ఇన్ని కుండీలు తెచ్చుకున్నాను. నిన్న ఒక వీడియో పెట్టాను, చూడని వాళ్ళు ఎవరన్నా ఉంటే ఆ వీడియో చూడండి. అక్కడ ఏమేమి దొరుకుతాయో ఆ షాప్లో అన్నీ చూపించాను. ఇవి చూసారే కుండీ చక్కగాను కింద పెట్టుకున్న మనకి బేస్ చూసారా ఎంత చక్కగా ఇచ్చాడో. మనకి కింద పెట్టుకున్న మట్టి చక్కగా నీళ్లు వేసినా పోతుంది అనమాట మట్టి. ఇది చూసారా, ఇదైతే మొత్తం చుట్టూ ఒక మచ్చ కింద పడిపోతుంది. దానికన్నా ఈ కుండీ అయితే చాలా బాగుంది, పలకల్లా వచ్చింది కదా ఆ కుండీ అయితే నాకు అసలు చాలా బాగుంది. నేను చాలా కుండీలు తీసుకున్నాను. అయ్యి 40 రూపీసే కదా, ఏముంది, చక్కగా కొని తెచ్చుకుని మనం మొక్కలు వేసుకుంటే చాలా ఇంటికి కూడా అందంగా ఉంటాయి. ఇవన్నీ తీసుకున్నాను అన్నమాట నేను. ఆ వైట్ కలర్ కూడా 40 రూపీసు, అన్నీ 40 రూపీసే. రెడ్ కలర్ అవి 100 రూపీస్ పడింది. రెడ్ కలర్ ఒకటి, ఆ రౌండ్ అదేంటి 10 సైజ్ అనుకుంటాను అది, ఆ ఒకటి 100 రూపీస్ పడ్డాయి అన్నమాట.
100 100 పడింది, కానీ అవన్నీ 40 రూపీసే. చూసారు ఎంత చక్కగా ఉన్నాయి, స్ట్రాంగ్గా కూడా ఉన్నాయి, బాగున్నాయి. కలర్ కూడా పోవట్లేదు, ఎందుకంటే నేను ఆల్రెడీ 2 years 3 years నుంచి వాడుతున్నాను ఇవి. అంతకుముందు నేను చాలా కాస్ట్ పెట్టి కొనేదాన్ని అనమాట. ఇది చూసారా 90 రూపీస్, చాలా బాగుంది అది. 90 రూపీస్కి చాలా బాగుంది. 10 సైజ్ అన్నమాట ఇది. 90 రూపీస్కి చాలా బాగున్నాయి ఈ కుండీలు. నెక్స్ట్ ఆ రెడ్ ఉన్నాయి కదా, ఆ రెడ్ కూడా అవి కూడా 90 రూపీసే పడింది. బాగున్నాయి. ఇదివరకు ఇప్పుడు పండగ కదా 90 రూపీస్ చేశాడు. ఇంతకుముందు నేను 100 రూపీస్కి కొన్నాను, ఇప్పుడు 90 రూపీస్కి ఇస్తున్నాడు అనమాట ఇవి. ఇవైతే 40 రూపీసే, ఈ వైట్ కూడా 40 రూపీసే. అసలు ఎంత బాగున్నాయో 40 రూపీస్కి మనం ఎన్ని మొక్కలైనా వేసుకోవచ్చు. నేను అసలు విపరీతంగా కుండీలు ఏంటో నాకు పిచ్చి అనమాట, మొక్కలు పిచ్చి కదా, అందుకని కుండీలు ఎక్కువ కొనేస్తుంటాను నేను. చూడండి ఎంత బాగున్నాయో, 1500కి నాకు ఎన్ని కుండీలు వచ్చాయి చూడండి. ఈ సంక్రాంతికి నేను పువ్వుల మొక్కలు ఇవన్నీ కొని పెడుతుంటాను అనమాట. సీజనల్ వస్తాయి కదా, ఆ కవర్తో కొనేసి అలా పెట్టేస్తుంటాను. చాలా బాగుంటాయి, మనకి కుండీ కూడా పాడవదు. సీజనల్ ఫ్లవర్స్ ఏంటంటే మనకి పువ్వు అయిపోయిన వెంటనే అయిపోతుంటాయి కదా మొక్కలు, అలాంటప్పుడు మనం కవర్తో పెట్టేసుకోవడం బెస్ట్. ఇది చూసారు, ఇదిగోండి ఇలా తగిలించాను అనమాట నేను. బాగున్నాయి కదా, చక్కగా ఇలా గేటుకి తగిలించుకున్నాను. మనకు అవసరం ఎక్కడ అవసరమైతే అక్కడ తగిలించుకోవచ్చు అనమాట. ఈ విధంగా మనకి ఇంటికి ఎంత అందాన్ని ఇస్తాయి ఈ మొక్కలు. నేను చూడండి ఇవి పెరుగు డబ్బాల్లో పెట్టానన్నమాట. హోల్స్ పెట్టకుండా అలా పెరుగు డబ్బాల్లో పెట్టింది మనం డబ్బా పట్టుకొచ్చి దాంట్లో పెట్టేసుకోవడమే. అసలు కుండీ కూడా పాడవదనమాట ఆ విధంగా చేసుకుంటేని. నీళ్ళున్నా దీంట్లోనే ఉంటాయి చూడండి. అంటే వాటర్ పోయలేదు నేను, ఇప్పుడు డ్రై అయిపోయిందనమాట. చూడండి గేట్కి ఎంత చక్కగా ఉన్నాయో. ఇది కూడా 40 రూపీసే, బ్లూ కలరు. వైట్ చూపించాను కదా ఇందాక, దాంట్లోనే బ్లూ కలర్ అనమాట. ఆ పెరుగు డబ్బాలో మొక్క పట్టుకొచ్చి దీంట్లో పెట్టేసుకున్నాను. ఇది కూడా పెరుగు డబ్బే, పెద్ద సైజు 1 లీటర్ది. అది కూడా పెద్ద కుండీలో పెట్టుకున్నాను. చూడండి ఇండోర్ ప్లాంట్స్ అయితే చక్కగా మనం పెద్ద కుండీలకు హోల్స్ పెట్టకుండా ఇలా మొక్కలు పెట్టేసుకుని ఇంట్లో పెట్టుకుంటే ఇంటికి చాలా అందాన్ని ఇస్తాయి మొక్కలు. ఇలాగ ఎన్ని మనకి ఇంట్రెస్ట్ ఉంటే చక్కగా ఇలా డెకరేట్ చేసుకోవచ్చు తక్కువ రేట్లలో కుండీలు తీసుకుని. ఇంతకుముందు నేను చాలా కాస్ట్ పెట్టేసేదాన్ని కుండీలకి, ఇప్పుడు చాలా తక్కువకే దొరుకుతున్నాయి. ఎందుకంటే అందరూ మొక్కలు ఇంట్రెస్ట్గా పెంచుతున్నారు. స్టార్టింగ్లో కుండీలు కూడా చాలా కాస్ట్ ఉండేది, ఇప్పుడు కొంచెం తగ్గించారు. చూసారు కదా 40 రూపీస్కే కుండీలు ఎంత చక్కగా ఉన్నాయో, మన ఇంటికి ఎంత అందాన్ని ఇస్తున్నాయో. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye friends.